మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపల్ కాంట్రాక్ట్ అండ్ ఔట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే జెండా ఎగరవేసి మేడే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పద్దెనిమిది గంటల పని విధానంతో కార్మికులతో వెటి చాకిరీ చేయిస్తున్న సమయంలో కార్మికులు మనుషులే అనే నినాదంతో ఎంతో మంది పోరాడి అమరులై సాధించి రోజుకు ఎనిమిది గంటల పని విధానమే మేడే అన్నారు నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవం జరుపుకుంటున్న ఇప్పటికీ కార్మికుల జీవన విధానంలో మెరుగుపడింది ఏది లేదన్నారు కార్మిక చట్టాలను కాలరాయాలను చూస్తున్న ప్రభుత్వాలపై కార్మికులంతా ఏకమై పోరాడి హక్కులు సాధించుకోవాలని సూచించారు నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుపుకుంటున్నాం మనం మొత్తంగా అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన పార్షుధ కార్మికులుగా వాళ్ళు మనమే యాజమాన్యం ప్రతిసారి కూడా ఏదైతే చేయాల్సిందే చేయకుండా మన కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు మనం ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనం చూపుతా ఉన్నాం నాడు బతుకని కోసమే ఉద్యోగం చేస్తున్న మనమై కనీసం కన్న పిల్లల్ని చూసుకునే పరిస్థితి లేకుండా పొద్దున ఎప్పుడో నాలుగు గంటలకు లేచిపోయి రాత్రి పది గంటలకు వచ్చే పని పని పరిస్థితుల నుంచి ఎంతోమంది అమరుల త్యాగాల వల్ల మనకి ఎనిమిది గంటల పని విధానం వచ్చింది ఈ ఎనిమిది గంటల పని విధానంలో కూడా ఇప్పుడు యాజమాన్యాలు దాన్ని పన్నెండు గంటలు తీసుకొచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది మేడే అంటే ఒక పండగ కాదు ప్రతి సంవత్సరం మనం ఏదైతే అమరుల త్యాగాల వల్ల ఈ మాత్రం కనీస అవసరాలు తీర్చుకుంటూ బతుకుతున్నామో ఈ కార్మిక దినాన్ని మరొక మారు కార్మిక హక్కులకై అంకితం చేసుకోవడం కోసం ఈ జరుపుకుంటున్న మేడే పండగ ఈ దీన్ని ఇట్లాగో మనకి ఇవాళ హాలిడే వచ్చింది కదా అని చెప్పేసి ఎంజాయ్ చేసుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వాలు మనకి అదే పరిస్థితి కల్పిస్తూ ఉన్నాయి కానీ ఈ ఈ దినాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంతో మంది త్యాగాల ఈ రోజు ఈ మాత్రం కనీస అవసరాలు తీర్చుకుంటూ మనం జీవిస్తున్నాం కనీసం జీవించే హక్కు లేని కూడా ఈరోజు మనకు కనబడతా ఉన్నాయి మన దగ్గర బెల్లంపల్లి మున్సిపాలిటీలో గత నాలుగు సంవత్సరాలుగా పనిచేసిన పట్టణ ప్రగతి కార్మికులని సంవత్సరం నుంచి వాళ్ళ ఉద్యోగాలు లేకుండా వాళ్ళని నిర్దర్శనంగా పక్కన పెట్టిండు దానికోసం మనందరం కలిసి కొట్లాడితే దాన్ని ఎమ్మెల్యే స్థాయి వరకు తీసుకుపోయి కొట్లాడితే వాళ్ళకి టెండర్ వేసి మేము ఉద్యోగాలు తీసుకుంటామని చెప్పి యాజమాన్యం ప్రకటించింది ఆ టెండర్లో దళిత రత్నలు మేము దళితుల కోసం ఉద్ధరిస్తాము మేము దళితులము దళితుల కోసం మేము మా ప్రాణాలు త్యాగం చేస్తామని చెప్పుకునే నాయకులు ఈరోజు ఇరవై మంది దళితుల కుటుంబాలని రోడ్డున పడకుండా మనందరం కొట్లాడి నిలబెడితే ఈరోజు కాంట్రాక్ట్ పొందిన దళిత రత్నలు అందరూ కూడా ఏమంటున్నారంటే నేను పది మంది కంటే ఎక్కువ తీసుకోను అనేసి దళితుల కోసం దళితులు ఉద్ధరిస్తామని పుట్టి మేము దళితుల కోసమే పుట్టినామని చెప్పుకునే వాళ్ళ పుట్టుక దేనికి సంకేతము మనం అర్థం చేసుకోవాలి కేవలం వాగ్దానాలు చెప్పడం ప్రగల్భాలు పలకడం ప్రసంగాలు చేయడం వరకే పరిమితమైన ఈ దళిత రత్నాలందరూ కూడా దళితుల ఏ మాత్రం ఉద్ధరిస్తారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది దీనికి పరాకాస్త ఒకటే కొట్లాడితే తప్ప మన బతుకులు నిలబడాయి కొట్లాడడానికి అందరం సిద్ధంగా ఉండాలి కొట్లాడకుండా మోచేతి నీళ్ళు తాగుతాం అనే కొంతమంది దృత్యాగాలు చేయమంటే ఈరోజు ఆ ఇరవై మంది రోడ్డున పడ్డారు కాబట్టి ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం ఎట్లయితే కొట్లాడతామో మన బాధితులు కూడా అట్లే ఉండాలి కాబట్టి నేడే రోజు సందర్భంలో మరొక మారు మనం మన పనిని ప్రేమిస్తాం పనిని గౌరవిస్తాం అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం కోసం కొట్లాడుతాం ఈ కొట్లాట అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది కార్మిక హక్కుల కోసం కార్మికుల ప్రయోజనాల కోసం ఖచ్చితంగా కొట్లాడితేనే మన బతుకులు నిలబడతాయి కాబట్టి అందరం కూడా మరొక మారు ప్రతిజ్ఞ తీసుకుందాం ఈ మేడే రోజున మన హక్కులన్నిటి కూడా మనం కాపాడుకోవడం కోసం మరొక మరొకమని ప్రజలు కూడుతూ ఈ మేడేను అందరూ కూడా విజయవాడ పిలుపునిస్తూ ఈరోజు ఖచ్చితంగా మనం మున్సిపల్ కార్మికుల కోసమే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మున్సిపల్ కార్మికుల కోసమే మంచిర్యాల్లో సదస్సు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరు కూడా మంచిర్యాల సదస్సుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఖచ్చితంగా అందరూ కూడా రండి అక్కడికి వస్తే ఇంకా మనకంటే పౌర హక్కుల వాళ్ళు వస్తున్నారు మానవ హక్కుల వేదిక వాళ్ళు వస్తున్నారు కాబట్టి మన జీవన విధానం ఎట్లుండాలో వాళ్ళు కూడా చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ సదస్సును విజయవంతం చేయడానికి అందరూ ఎవరికి వీలైతే ఆ వీలైన పద్ధతులలో బస్సుల బస్సులలో ఆటోలలో ఆటోలలో ఒకవేళ వెహికల్స్ ఉంటే వెహికల్లల్లో ఖచ్చితంగా రావాల్సిందిగా తెలియజేస్తూ ఈ మేడం విజయవంతం చేసినందుకు ఒక రకమారు విజయవంతం తెలియజేస్తుంది